హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మీ దగ్గర ఏదైనా జీవాలు, మేకలు కానీ, పొట్టేలు కానీ, గొర్రెలు కానీ ఇలా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత, ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా ఆన్ చేసి ఒక రెండు నిమిషాలు లేదంటే ఒక మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా మేకలు అయితే ఎన్ని మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో స్క్రీన్ పైన నా నెంబర్ వెంకీ మనబోటి ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఈ మధ్య కాలంలో చాలామంది మన అన్న వాళ్ళు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయమని కొన్ని వీడియోలు అనేది పంపించారు. నాకు టైం కుదరక వీడియోస్ అప్లోడ్ చేయలేదు, ఏమనుకోవద్దు, సారీ. నేను ఇంటి దగ్గర ఊరి మీద కొంచెం బిజీగా ఉన్నాను, చిన్న చిన్న పనుల వల్ల, పర్సనల్ పనులు అవి, అందువల్ల మన వీడియోస్ అనేది పెట్టడానికి టైం కుదరలేదు. మన వీడియోసే కాదు బ్రదర్, కొన్ని నేను మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించిన పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ చాలా వీడియోస్ అయితే పెండింగ్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఈ మధ్య మన సబ్స్క్రైబర్స్కి ఒక రెండు వందల మూడు వందల గొర్రెలు అనేది లోడ్ ఎత్తున్నా, యాభై గొర్రెలు, నలభై గొర్రెలు, ముప్పై గొర్రెలు అనేది లోడ్ ఎత్తున్నా. తర్వాత వచ్చేసి రేపు మనకి బుధవారం, రేపు ఉదయం ఈరోజు డేట్ వచ్చి మనకి ఫిబ్రవరి పదిహేడో తేదీ మంగళవారం రెండు వేల ఇరవై ఆరు బ్రదర్. ఈ వీడియో అనేది మనకి ఫిబ్రవరి పదిహేడో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియో ఎప్పుడు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ కట్ట మాత్రం మొత్తం అన్న మనకి ఇరవై తొమ్మిది గొర్రెలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి ఇరవై తొమ్మిది గొర్రెలు పదిహేను పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది గొర్రెలు పదిహేను పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. మిగతా సూటి మీద అనేది ఉన్నాయి. ఇక్కడ కనిపించే పొట్టేలు మాత్రం సపరేట్ రేట్ అన్న అనేది అన్న వాళ్ళు చెప్తున్నారు మనకి. ఈ గొర్రెలు మొత్తం మనకి ఇరవై తొమ్మిది గొర్రెలు అంటే రెండు గొర్రెలకి ఒక పిల్ల అనేది వస్తుంది. ఒక పిల్ల తల్లి ఒక సూడు గొర్రె అనేది వస్తుంది. ఇక్కడ రెండు గొర్రెలు ఒక పిల్ల, మూడు జీవాలు కలిపి మనకి రేట్ అనేది అన్నవాళ్ళు ఇరవై ఏడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్, సుండిపల్లి దగ్గర విలేజ్. ఆ విలేజ్ పేరు అనేది నాకు అర్థం కాలేదు. స్క్రీన్ పైన అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. కింద టైటిల్లో కూడా అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. ఏదైనా సరే బ్రదర్ లైవ్లోకి వెళ్ళి జీవాలు చూసుకొని వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా పోయినా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. ఎందుకంటే మనం వీడియోలో చూసి చాలా బాగున్నాయి, పిల్లలు పెద్దవిగా ఉన్నాయి అనేది మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఏదైనా సరే అది పొట్టేళ్ళైనా సరే, గొర్రెలైనా సరే, మేకలైనా సరే లైవ్లోకి వెళ్ళండి. పోతే మహా అంటే ఒక వెయ్యి రెండు వేలు అనేది ఖర్చు అవుతుంది. అంతేగాని మన వీడియోలో చూసి గొర్రెలు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయి అని ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం, తర్వాత అన్న మేము లైవ్లోకి వచ్చిన తర్వాత ఈ పిల్లలు బాగాలేవన్నా, ఈ గొర్రెలు బాగాలేవన్నా మా అడ్వాన్స్ మాకు ఇవ్వండి అంటే ఎవరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఏదైనా సరే గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు ఏదైనా సరే కావాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. అన్న వాళ్ళ దగ్గర అది ఫామ్ అయినా సరే, విలేజ్ అయినా సరే, లైవ్లోకి వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అంటే వీడియోలో కంటే లైవ్లోకి చాలా డిఫరెంట్ అనేది రే ఖచ్చితంగా డిఫరెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను చెప్పేది ఏంటంటే లైవ్లో చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి, అడ్వాన్స్లు వేసుకోవద్దన్న. ఓకేనా? వేరే కట్టలు కూడా మనకి ముప్ నలభై రెండు గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు ఒక బ్యాచ్ ఉంది. నలభై మూడు గొర్రెలు ముప్పై నాలుగు పిల్లలు, రెండు పిల్ల గొర్రెల బ్యాచ్లు ఉన్నాయి. రేపు అనేది మన ఛానల్లో వీడియో వస్తుంది. ఓకేనా? కావాలనుకున్న కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.